Welcome to J P Talks. నమస్తే అండి. నా గురించి అతను నా వెనకాల చెడుగా చెప్తున్నాడేమో, నా గురించి నెగటివ్గా మాట్లాడుతున్నాడేమో అని ఫీల్ అవుతుంటారు కొందరు. చూడండి, నీ వెనకాల నీ గురించి మాట్లాడేవాడిని నువ్వు ఆపలేవు. First point. నీ వెనకాల మాట్లాడేవాడి గురించి నువ్వు ఆలోచించొద్దు, నీ ముందు మాట్లాడే మాటల గురించి నువ్వు ఆలోచించాలి. వాడైనా ఎవడైనా నీ ముందు మాట్లాడేటప్పుడు ఆలోచించాలి. నీ వెనకాల మాట్లాడేది ఎవడెవడో ఏమో అనుకుంటాడు, అది మీకు అనవసరం. మీ మనసు పాడైపోతుంది దాని గురించి తలుసుకుంటే. నీ ముందు మాట్లాడలేని వాడే నీ వెనకాల మాట్లాడతాడు. ఇది ఫస్ట్ గుర్తుంచుకోవాలి. అయినా ఎవరో ఏదో మాట్లాడతాడని మన దృక్పథాన్ని మార్చుకోలేమండి. ఇంకొకటి ఏంటంటే, పది మందిలో లేని వ్యక్తి గురించి పదే పదే చెడుగా పది మందికి చెప్పడం అనేది సంస్కారం కాదు, మంచితనం కానే కాదు. ఇలా మీ గురించి పదే పదే నెగటివ్గా చెడుగా పని కట్టుకొని పది మందికి రోజు చెప్తుంటూ పోతే ఏదో ఒక రోజు వాడు జీరో అవుతాడు, మీరు హీరో అవుతారు. ఇది గుర్తుంచుకోండి. అది ఎలాగంటే, అరే అతను ఎప్పుడు కలిసినా ఈయన గురించి ఒక్క మాట చెడుగా చెప్పట్లేదే, మరి ఈయనేమిటి పదే పదే ఆయన గురించి నెగటివ్గా చెప్తుంటాడు, ఇదేంటి? బహుశా ఇతను మంచివాడేమో, అతనే చెడ్డవాడేమో. నిజమే, ఇతను మంచివాడు కాబట్టి, సంస్కారి కాబట్టి అతని గురించి ఒక్క మాట కూడా చెడుగా చెప్పట్లేదు అని అనుకుంటారు. కాబట్టి wait wait for some time. చెప్పని చెప్పని వాడు చెప్పనియండి, ఏమైనా చెప్పనియండి. నెగ నెగటివ్గా చెప్పినంత మాత్రాన మీరు చెడ్డవాళ్ళు కాదు కదా. మీరు మంచివాడు కాదన్నంత మాత్రాన, అతనేదో చెప్పినంత మాత్రాన మీరు చెడ్డవాళ్ళు కాదు కదా. మంచివాడు మంచివాడుగానే ఉంటే ఎప్పటికీ. ఐదు వందల రూపాయల నోటు ఎక్కడున్నా ఐదు వందల రూపాయల నోటే అంటారండి. అది జేబులో ఉన్నా పొరపాటున మురుగు కాలువలో పడ్డదని ఐదు వందల రూపాయల నోటే అంటారు కానీ తక్కువ అనరండి. సో దీన్ని దృష్టిలో పెట్టుకోండి, మీ విలువను పెంచుకోండి. మీ గురించి ఎవరో ఏదో అనుకుంటారనే విషయాన్ని మర్చిపోండి. Thank you అండి, thank you.